హాయ్ అండి, welcome to my channel. ఈరోజు రెసిపీ గోంగూర పచ్చడి. గోంగూర పచ్చడి అంటే అందరికీ ఇష్టం ఉంటుంది కదా. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. ఒకసారి చూసి ట్రై చేయండి. ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని కొన్ని ధనియాలు, అలాగే జీలకర్ర,
కొన్ని మెంతులు, ఒక ఐదు ఆరు ఎండుమిర్చి అండి. ఇవి కారం ఎక్కువ ఉన్నాయి కాబట్టి నేను తక్కువ వేసాను. మీ కారాన్ని బట్టి మీరు ఎక్కువ వేసుకోండి. ఇవి మొత్తం కలర్ చేంజ్ అయిపోవాలి. ఇలా మొత్తం కలర్ చేంజ్ అయ్యాక మంచిగా ఫ్రై అయినట్టండి. వీటన్నింటిని పక్కన ప్లేట్లో తీసి చల్లార్చుకోవాలి. అదే నూనెలో గోంగూరను తీసుకొని శుభ్రంగా కడుక్కొని వేసుకోవాలండి. నేను రెండు పిరికెళ్ళు వేసాను. మీరు కూడా ఎంత చట్నీ కావాలో దాన్ని బట్టి అన్ని ఇంగ్రీడియంట్స్ పెంచుకోవచ్చండి. ఇలా గోంగూరను వేసుకొని బాగా మగ్గించుకోవాలండి. ఇలా ఆయిల్లో మగ్గిపోయి దగ్గరికి అయిపోతుంది. ఇలా కొద్దిసేపు ఆయిల్లో ఫ్రై చేశాక కొన్ని వెల్లుల్లిపాయలు వేసుకోవాలండి. ఇవి వేయటం వలన కొంచెం ఫ్లేవర్ బాగుంటుంది. ఈ గోంగూర మిశ్రమాన్ని చల్లార్చుకోవాలండి. ముందుగా మనం మిక్సీ జార్లో ముందుగా ఫ్రై చేసుకున్న వాటిని వేసుకొని మిక్సీ పట్టి పౌడర్ లాగా తయారు చేసుకోవాలి. చూసారా ఎంత బాగా పౌడర్ అయిపోయిందో. తర్వాత దీన్ని అంతా నీట్గా అనుకొని అందులో ముందుగా మనం ఫ్రై చేసుకున్న గోంగూర మిశ్రమాన్ని వేసుకోవాలి. అలాగే ఇక్కడ సాల్ట్ సరిపోలేదండి, కొద్దిగా సాల్ట్ వేసుకున్నాను. అలాగే పచ్చి ఉల్లిపాయలు వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి చట్నీ. అన్నంలో కలుపుకొని తినేటప్పుడు పచ్చిగా తగులుతూ ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. మీరు కూడా అలాగే ట్రై చేయండి. ఇప్పుడు ఈ గోంగూర చట్నీకి మనం పోపు వేసుకుందాం. ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసి కొద్దిగా జీలకర్ర, కొన్ని ఆవాలు, అలాగే ఎండుమిర్చి, కరివేపాకు వేసి కొద్దిగా ఇంగువ వేసి ఫ్రై చేసుకొని ఆ చట్నీలో వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుందండి. మీరు కూడా ఒకసారి చూసి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you for watching. మరెన్నో వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. Thank you.